సైడ్ మనం కుట్లేసేటప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఇక్కడ చంక దగ్గర ఆర్మ్ రౌండ్ దగ్గర మనం కొలతతోని ఇక్కడ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, టూ ఇంచెస్ ఎక్స్ట్రా కుట్ల కోసం వదిలేసినాం అంతే కదా.
హ్మ్.
కాబట్టి ఇక్కడి నుండి స్ట్రేట్గా ఈ నడుం దగ్గరికి లైన్ చేసుకోవాలి, ఓకేనా? ఇది వాళ్ళ హ్యాండ్ లూజ్ ఎంత ఉంటుందో అంత చూసుకుంటే సరిపోతుంది. కొత్త బ్లౌజ్ ఉంటుంది కదా, కొత్త బ్లౌజ్తోనే వాళ్ళ హ్యాండ్ లూజ్ చూస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈమె బ్లౌజ్ ఉంది, ఇది కరెక్ట్ ఫిట్గా పట్టాలి, లూజ్ పట్టద్దు. ఇట్లా దగ్గరికి పడితే వాళ్ళకి టైట్ అయిపోతుంది. కరెక్ట్ పట్టి ఇగో ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని మనం ఇక్కడ చంక వరకు గీసినాం కదా, ఇక్కడ మనం మార్కు పెట్టిన దానికి వెళ్ళి ఇగో ఇక్కడ వరకు స్ట్రేట్గా పెట్టేసేయాలి లైన్.
హ్మ్.
అర్థమైందా ఈ లైన్ ఎట్లా వస్తుంది సైడ్కి అని చెప్పేసి. కుట్లు కూడా నీట్గా ఉండాలి. స్టార్టింగ్లో కొంచెము అటు ఇటు అనాలి ఖచ్చితంగా కుట్ట ఆగాలంటే. అన్న తర్వాత చూడు ఇప్పుడు డైరెక్ట్ కుట్టకు ఇక్కడ మనం పెట్టుకున్న మార్కింగ్ ఇటు సైడ్ ఉన్న మార్కింగు ఫ్రంట్ పార్ట్కి కూడా పెట్టుకున్నాం కదా సేమ్ టూ ఇంచెస్ మార్కింగ్, ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ ఈ రెండు కలవాలి మనకి ఇక్కడ, ఓకేనా?
హ్మ్.
ఈ మధ్యలో కూడా ఈ రెండు కలవాలి, అంటే ప్లస్ టైప్ కనబడాలి మనకు అటు సైడ్ పెట్టి చూసినప్పుడు. అట్లయితేనే మనము కుట్టిన బ్లౌజ్ కరెక్ట్ అన్నట్టు, ఈ సైడ్ కుట్లు వేసేటప్పుడు కుట్లు కరెక్ట్గా అన్నట్టు. లాస్ట్గా అటు ఇటు అనుకోవాలి కొంచెం, కార్నర్స్ రెండు సమానం ఉండాలి, ఇటైనా ఇటైనా, ఓకేనా? ఇప్పుడు మనం దానికి పెట్టినాం కదా, దానికి పెట్టినట్టుగానే ఇగో ఇక్కడ ఈ మార్కింగ్తో ఫ్రంట్ పార్ట్కి కూడా అదే టూ ఇంచెస్ పెట్టినాం. దీనికి ఇట్లా స్ట్రేట్ లైన్ చేసుకోవాలి ఫస్ట్. స్ట్రేట్ లైన్ చేసుకొని ఇప్పుడు ఈ హ్యాండ్కి ఆల్రెడీ లూజ్ తీసుకున్నాం కదా మనం, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇక్కడ మనకి చంకకు మార్క్ వచ్చింది కదా, ఈ మార్క్ నుండి మనం ఇటు స్ట్రేట్ చేసుకోవాలి లైన్.
హ్మ్.
ఇక్కడ నుండి ఇక్కడికి కదా ఇట్లా స్కేల్ పెట్టేసి లైన్ కొట్టేసి. ఇప్పుడు నీకు ఇక్కడ కూడా టూ ఇంచెస్కి తెలియకపోతే ఇక్కడ టూ ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకొని ఆడికిడికి లైన్ కొట్టేసాయి స్కేల్ పెట్టి, అర్థమైంది ఈజీగా స్ట్రేట్ లైన్ ఎట్లా రావాలనేది. స్టార్టింగ్ అటు ఇటు అన్నావు కదా, ఇప్పుడు ఇక్కడ సూద్ దించి టెన్షన్ లేపి ఫస్ట్ ఇక్కడ సరి చేసుకోవాలి. సరి చేసుకోకుండా మనం డైరెక్ట్ కుట్టుకుంటా పోతే ఇక్కడ మనకి కరెక్ట్ రాదు. ఈ లైన్స్ ఉన్నాయా, ఈ లైన్స్ కలవాలి మనకి, అర్థమైంది కదా లైన్స్ ఎట్లా కలవాలి అనేది.
హ్మ్.
ఫ్రంట్ పార్ట్ సాగుతుంది, బ్యాక్ పార్ట్ సాగదు. ఇప్పుడు మనం దీన్ని గుంజినాం అనుకో ఇది ఇంకెక్కువ కూడా వస్తుంది, అట్లా రావద్దు అన్నట్టు మనకి.
కరెక్ట్గా ఉండాలి. మనం కుట్టేటప్పుడు అటు ఇటు జరుగుతుంది, జరగకుండానే ఇక్కడ పట్టుకొని కుట్టాలి. ఇప్పుడు చూడు రైటు, మనం ఇట్లా తిప్పినప్పుడు ఇక్కడ ప్లస్ లాగా రావాలి. అంటే మనకి ఇక్కడ ప్లస్ లాగా కలవాలన్నట్టు. నాలుగు కలిసే దగ్గర నాలుగు కుట్లు కలిసినప్పుడు ఇక్కడ ప్లస్ లాగా వచ్చింది. ఈ టైప్లో రావాలి నీ కుట్టు. నాలుగు కుట్లు ఎట్లా వేయడం చూడు. దీని పక్కకు ఒక టంచన్ వరకు వదిలేసుకొని స్ట్రేట్గా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ లెవెల్లో స్ట్రేట్గా కుట్లు వేసుకుంటూ పోతే సరిపోతుంది. నీకు అట్లా రా రాలేదనుకో ఒకవేళ ఇట్లా లైన్స్ వేసుకో, లైన్స్ వేసుకొని లైన్స్ మీదకి వెళ్ళి కుట్టు, సరేనా? ఇగో ఇట్లా సేమ్ ఇంతే దూరంలో మనం ఒక కుట్టు ఇప్పుకున్నప్పుడు ఒక హాఫ్ ఇంచే ఇప్పుతాం అంతే కదా. ఇంచు ఇంచు ఇప్పాం కాబట్టి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచులో కుట్టేసుకుంటూ పోవాలి. స్ట్రేట్గా వస్తాయి కుట్లు. సైడ్ కుట్లు కూడా నీట్గా ఉండాలి మనం వేసేటప్పుడు. ఇప్పుడు ఈ సైడ్ అయిపోయింది చూడు, లైన్స్ ఎంత స్ట్రేట్గా ఉన్నాయి చూడు, హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచు తేడాతోని. ఓకేనా? అయిపోయింది ఇక బ్లౌజ్ కంప్లీట్ అయినట్టు.